శ్రీ మాత్రే నమః. వారాహీదేవి నమః. అందరికీ నమస్కారం అండి. మనం ప్రతిరోజు కూడా వారాహి అమ్మవారి మంత్రాలు అయితే చెప్పుకుంటూ ఉన్నాము. ఈరోజు మీకు ఒక మంచి మంత్రంతో మీ ముందుకు వచ్చానండి. తట్టుకోలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు, క్లిష్టకరమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు కనుక ఈ మంత్రాన్ని జపించారు అంటే ఖచ్చితంగా అమ్మవారు ఫలితాన్ని అయితే వెంటనే చూపిస్తారండి. ఆ మంత్రాన్ని నేను స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను. మీరు ఎప్పుడంటే అప్పుడు మీకు ఇబ్బంది కలిగిన వెంటనే, అది ఏ సమయమైనా సరే, మీరు ఎక్కడ జర్నీలో ఉన్నా, బయట ఉన్నా, ఇంట్లో ఉన్నా, ఎప్పుడైనా సరే ఈ మంత్రాన్ని అయితే జపించవచ్చండి. ఆ జపించిన వెంటనే అమ్మ మీ కోరికనైతే తీరుస్తుంది. అలాంటి పవర్ఫుల్ కలిగినటువంటి అమ్మవారి నామము మంత్రం అన్నమాట. మీరు ఎప్పుడు జపించినా కూడా అమ్మవారిని ప్రేమతో, ఆర్తితో ఈ మంత్రాన్ని జపించండి. అప్పుడే మీ కోరిక అనేది ఖచ్చితంగా ఫలిస్తుంది. నేను చెప్పాను, నేను చదవమన్నాను అని అనకుండా, తల్లి మా సమస్య ఇది, మేము తట్టుకోలేని తెలియని పరిస్థితుల్లో ఉన్నాము, మాకు ఒక దారి చూపించు అని మీరు మనస్ఫూర్తిగా వేడుకున్నట్లయితే ఆ అమ్మ వెంటనే స్పందిస్తుందండి. అంతటి శక్తివంతమైన పవర్ఫుల్ కలిగినటువంటి వారాహి అమ్మవారు. ప్రతి ఒక్కరూ కూడా వారి వారి సమస్యలను మనసులో తలుచుకొని తరువాత ఈ మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఎన్నిసార్లు ఏమిటని కామెంట్లలో మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారండి. 108 సార్లు ఖచ్చితంగా జపించండి. మీ కోరిక అనేది ఖచ్చితంగా ఆ వారాహి అమ్మవారు తీరుస్తారు. నేను ఇప్పుడు ఆ మంత్రాన్ని స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. ఒకవేళ చదవటానికి రాదు అనుకున్నవారు రాయటానికి ప్రయత్నించండి. చదివినా రాసినా ఫలితం అనేది ఒకేలాగా ఉంటుంది. ఓం ఐం గ్లౌం వసుధాయై నమః. ఓం ఐం గ్లౌం వసుధాయై నమః. ఓం ఐం గ్లౌం వసుధాయై నమః. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మరి కొంతమందికి యూజ్ అవటం కోసం ఒక లైక్ అనేది ఇచ్చి షేర్ చేయండి. Thanks for watching this video. స్వస్తి.